హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. మనోజ్ రోహిణి కల్పనని పోలీస్ స్టేషన్కి తీసుకువచ్చి ఇన్స్పెక్టర్కి సాక్ష్యాధారాలు చూపిస్తూ ఉంటారు. మనోజ్ తన ఫోన్లో ఉన్న జాయింట్ అకౌంట్ డీటెయిల్స్ని ఇన్స్పెక్టర్కి చూపిస్తూ, సార్ చూడండి సార్, ఇదిగోండి అకౌంట్ డీటెయిల్స్ అన్ని చూడండి, తను 40 లక్షలు ట్రాన్స్ఫర్ చేసుకుంది కూడా ఇక్కడ కనిపిస్తుంది సార్ అని చెప్పి చూపిస్తుంటే కల్పన దబాయిస్తూ, సార్ నిజం చెప్పాలంటే ఇతనే నన్ను మోసం చేశాడు సార్, ప్రేమ పేరుతో నన్ను మోసం చేసి నేను రివర్స్లో పరారీ అయ్యానని చెప్తున్నాడు సార్. ఇప్పుడు నా దగ్గర డబ్బులు వచ్చాయని తెలుసుకొని రివర్స్లో సాక్ష్యాలన్నీ సంపాదించి నాపై కేసు పెడుతున్నాడు సార్ అని చెప్పి ఇంకా దబాయించేస్తూ ఉంటుందన్నమాట కల్పన. ఇన్స్పెక్టర్ ఇద్దరి మాటలు వింటారు. చూడు మనోజ్, నువ్వేమో తను నిన్ను మోసం చేసింది అంటున్నావు, ఆ అమ్మాయి ఏమో నువ్వే తన్ని మోసం చేశావని అంటుంది. మీ ఇద్దరి కేసు ఇప్పుడప్పుడే సాల్వ్ అయ్యేది కాదు, ఎందుకంటే నీ దగ్గర అకౌంట్ ట్రాన్స్ఫర్ చేయించుకునే ఒక్క సాక్ష్యం తప్ప ఇంకా ఏ సాక్ష్యమైనా ఉందా అని అడుగుతారు. అంటే సార్, నేను తను కలిసి ఒక ఫ్లాట్ తీసుకున్నాం, ఆ ఫ్లాట్ కూడా తన పేరు పైన రాశాను సార్ అని అంటాడు మనోజ్. ఇంకా కల్పన అదంతా చూస్తూ, సార్ నాకు ఒక 5 minutes time ఇవ్వండి, మా లాయర్ వస్తారు, ఆయన వచ్చి మాట్లాడతారు, వీళ్ళ మాటలు మీరెందుకు నమ్ముతారని చెప్పి ఇంకా వాళ్ళ లాయర్కి అయితే కాల్ చేస్తుంది. కాల్ చేసి వస్తారనమాట లాయర్. సార్ తను కెనడాలో ఉండి వస్తుంది, తను అక్కడ పెద్ద బిజినెస్ చేస్తూ ఉంది, కాబట్టి మీరు తన్ని ఇలా అవమానించడం కరెక్ట్ కాదు, ఇదిగోండి బెయిల్ పేపర్స్ అని చెప్పి ఇంకా లాయర్ అయితే బెయిల్ పేపర్స్ని తీసుకువస్తారు. చూడండి, బెయిల్ ఇష్యూ చేయాలంటే తనకి సంబంధించిన ఒక్క సాక్షి అయినా ఇండియాలో ఉండాలి. బీన్ నాన్ రెసిడెంట్, లైక్ తను ఒక నాన్ రెసిడెంట్ కాబట్టి తను ఇక్కడ ఉండటం లేదు కాబట్టి, తను వెళ్ళిపోయి 6 నెలలు దాటింది కాబట్టి తను ఇక్కడే ఉంటుంది, ఖచ్చితంగా వీళ్ళ అప్పు మాఫీ చేస్తుంది అని ఒకరు సాక్షి సంతకం పెట్టాలి. తనకి తెలిసిన నామినీ ఒక్కరైనా ఇక్కడ ఉండాలి, అలా ఉంటేనే తనకి బెయిల్ ఇష్యూ అవుతుంది, లేకపోతే అవ్వదు. కాబట్టే వెంటనే వెళ్ళి సాక్షిని మేనేజ్ చేసుకోండి అని ఇన్స్పెక్టర్ పంపించేస్తారు. అప్పుడే ఇంక రోహిణి, ఏయ్ ఎక్కడికి వెళ్తున్నావే, 40 లక్షలు ఇస్తావా ఇవ్వవా అని అడుగుతుంది. ఇస్తాను, ఖచ్చితంగా ఇస్తాను, 40 లక్షలు రేపు మీ మొహాన కొడతాను. ఇప్పుడే నా అకౌంటెంట్కి కాల్ చేశాను, తను 40 ల్యాక్స్ని సింగపూర్ డాలర్ నుండి ఇక్కడికి కన్వర్ట్ చేస్తానని చెప్పింది. అదంతా జరగాలంటే రేపు మార్నింగ్ అవుతుంది, కాబట్టి రేపటికల్లా మీ డబ్బు మీ మొఖాన కొడతాను అని కల్పన పొగరుగా అక్కడి నుండి వచ్చేస్తూ ఉంటే అప్పుడే కరెక్ట్గా పోలీస్ స్టేషన్కి బాలు వస్తాడు. బాలు ఇంక వెంటనే మీనా దగ్గరికి వెళ్దామని వస్తుంటే అప్పుడే బాలుని చూసి బాలు దగ్గరికి వెళ్తుందనమాట కల్పన. బాలు నువ్వు నాకు ఒక చిన్న హెల్ప్ చేయాలి అని అంటారు. అయ్యో మేడం, మీరు ఎంతో మంచివారు మేడం, అలాంటిది మీకు హెల్ప్ చేయకుండా ఎందుకుంటాను, చెప్పండి ఏంటి మేడం అని అడుగుతారు.
ఏం లేదు బాబు, ఇదిగో ఈ అమ్మాయి ల్యాండ్ ఇష్యూస్ వల్ల ఒక చిన్న కేసులో ఇరుక్కుంది కాబట్టి తను ఎలాంటి మోసం చేయదని నువ్వు ఒక చిన్న సాక్షి సంతకం పెట్టాలి, అలా పెడితే ఇంక నీకు ఎలాంటి ప్రాబ్లం ఉండదు అని అంటారు అడ్వకేట్. ఒక్కసారిగా బాలు షాక్ అయిపోతారు. మేడం అని అంటారు. అవును, ల్యాండ్ ఇష్యూ వల్లే ఇక్కడ నాకు ఎవరూ లేరు, ఎవరితో మాట్లాడాలో కూడా నాకు అర్థం కావట్లేదు బాలు, నాకు ఇండియాలో తెలిసిందంటే నువ్వు ఒక్కడివే అని అంటుంది. మేడం, అయినా మీరు ఏ కేసు గురించి మాట్లాడుతున్నారో, దేనికోసం ఇదంతా చేస్తున్నారో నాకు తెలియదు కదా, ఒక్కసారి లోపలికి వెళ్ళి వాళ్ళని మాట్లాడి వస్తాను అని అంటారు. అంటే నువ్వు నన్ను నమ్మటం లేదా బాలు? సరే, నమ్మకపోతే మానేసే, మంచి మంచి అని అండం కాదు, మంచితనాన్ని కాపాడుకోవాలి అని ఇంకా ఏదో పెద్ద మంచి డైలాగులు వేస్తూ ఉంటుందన్నమాట కల్పన. సరే మేడం, నేను మిమ్మల్ని నమ్ముతున్నాను, నాకు నమ్ముతాను, మనుషులకి పోయి నేను నమ్ముతాను, సరే ఇవ్వండి సంతకం చేస్తానని చెప్పి ఇంకా బాలు తన తరపు కల్పన తరపు సాక్షిగా తను ఎలాంటి ఫ్రాడ్ కాదు అని చెప్పి సాక్షి సంతకాన్ని చేసేస్తాడు. ఇంకా అలా ఆ పేపర్స్ తీసుకొని లాయర్ లోపలికి వచ్చి, ఇదిగో సాక్షి దొరికాడు కాబట్టి కండిషనల్ బెయిల్ ఇవ్వండి, రేపు మార్నింగ్ కల్లా తన డబ్బు అరేంజ్ చేస్తుందని చెప్పి ఇంకా అలా కల్పన అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇంకా అలా మీనా బాలు దగ్గరికి వచ్చి ఇద్దరు కలిసి ఇన్స్పెక్టర్ దగ్గరికి వెళ్తారు. వెళ్ళి ఇంకా జరిగిందంతా సార్, మా ఆవిడకి తెలియక అక్కడ పెట్టేసింది సార్, ఏమీ అనుకోకండి అని చెప్పి రిక్వెస్ట్ చేస్తే అప్పుడు ఇంకా ఒక 1000 రూపీస్ చలానా కట్టించుకొని అక్కడి నుండి పంపించేస్తారు బాలు మీనాని. ఇంకా ఇంటికి కూడా వెళ్ళిపోతారు మనోజ్ అండ్ రోహిణి. అప్పుడే ఇంకా మనోజ్ అయితే, రోహిణి నాకెందుకో కాస్త తేడాగా ఉంది, ఒకవేళ రేపు పొద్దున తను ఇస్తుందంటావా ఇవ్వదంటావా అని అడుగుతారు. ఎందుకు ఇవ్వదు, చచ్చినట్టు ఇస్తుంది, పోలీస్ కేసు పెట్టాం కదా, తను ఖచ్చితంగా ఈ సిటీ దాటి కూడా వెళ్ళలేదు మనోజ్, ఈరోజు మనం హ్యాపీగా నిద్రపోదాం, రేపు మార్నింగ్ వెళ్ళి 40 లక్షలు తెచ్చేసుకుందాం, అప్పుడు నువ్వు హ్యాపీగా బిజినెస్ పెట్టుకోవచ్చు సరేనా అని అంటుంది. ఇంకా అలా రోహిణి, బిజినెస్ ఏంటి రోహిణి, ఆ 14 లక్షలతో కెనడా వెళ్తాను, అక్కడ బిజినెస్ స్టార్ట్ చేస్తాను, అప్పుడు డాలర్లలో సంపాదించచ్చు, అప్పుడు మనం హ్యాపీగా డాలర్లు సంపాదిస్తూ అక్కడే ఒక పెద్ద ఇల్లు కొనుక్కొని అక్కడే నువ్వు నేను హ్యాపీగా ఉందాం అని అంటారు. అవునవును మనిద్దరమే ఉందాం అని అంటుంది రోహిణి. అప్పుడే అక్కడికి వచ్చిన ప్రభావతి, ఏంటమ్మా ఏదో మాట్లాడుకుంటున్నారు అని అంటారు. అమ్మా అది అని చెప్పేలోపు రోహిణి మనోజ్ చెయ్యి గట్టిగా వెనక్కి లాగేస్తుంది. ఆ ఏం లేదు అత్తయ్య గారు, రేపు ఒకవేళ మనోజ్ సింగపూర్ వెళ్తే ఏమవుతుంది, మేము ఎంత సంతోషంగా ఉంటామనేది డిస్కస్ చేసుకుంటున్నాం అంతే అని చెప్పి కవర్ చేసేస్తుంది. ఇంకా మనోజ్ అలా సైలెంట్గా చూస్తూ ఉంటాడు. అయ్యో మీరు వెళ్తూ వెళ్తూ మమ్మల్ని కూడా తీసుకువెళ్ళరా ఏంటి? తీసుకువెళ్తారు కదమ్మా, అయినా మీరు వెళ్తే మాకంటే సంతోషించే వాళ్ళు ఇంకెవరున్నారు, మీరు బాగా ఎదిగిపోతే ఆ బాలు మీనా కుల్లి కుల్లి ఏడుస్తారు అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది ప్రభావతి.
అదేంటి రోహిణి, అమ్మకి ఎందుకు చెప్పనివ్వలేదు అని అంటారు. అయ్యో, ఇప్పుడు అత్తయ్య గారికి చెప్పామనుకో రేపు పొద్దున్న డబ్బులు రికవర్ చేసుకోవడానికి అత్తయ్య గారు కూడా మనతో పాటు వస్తాను అంటారు. ఒకవేళ వచ్చారే అనుకో ఆవిడ ఖచ్చితంగా వాటా అడుగుతారు, చెప్పు ఇస్తావా అని అంటుంది. లేదు లేదు, ఒకవేళ అమ్మ తెలిస్తే నాన్నకు చెప్తుంది, అప్పుడు నాన్న డబ్బులు లాక్కుంటారు. అలా జరిగితే నేను ఎప్పటికీ సింగపూర్ కెనడా వెళ్ళలేను, కాబట్టి తెలియకపోవడమే మంచిదిలే, మంచి పనే చేశావు. సరే రోహిణి, నాకు బాగా అలసిపోయాను, నిద్ర వస్తుంది అని చెప్పి ఇద్దరు ఇంకా హ్యాపీగా నిద్రపోతారు. ఇది ఇలా ఉండగా కల్పన అటు ఇటు తిరుగుతూ, ఏంటి ఇప్పుడు ఆ 40 లక్షలు నేను మీకు ఇవ్వాలా? ఇస్తాననేనా? ఒక్కసారి నా చేతికి డబ్బొచ్చిందంటే అది ఊబిలో ఇరుక్కున్నట్టే, ఎవ్వరూ తీయలేరు. నా గురించి ఇంకా మనోజ్కి తెలీదు. బెయిల్పై బయటకు వచ్చానని న్యాయంగా ఇక్కడే ఉండి డబ్బులు ఇస్తాననుకుంటున్నారు పిచ్చోళ్ళు. నేను అరేంజ్ చేసుకుని పారిపోతాను కదా అని చెప్పి ఇంకలా వాళ్ళ ఏజెంట్కి కాల్ చేసి, హలో నేను ఇప్పుడే ఇప్పుడే వచ్చేస్తున్నాను అని అంటారు. మేడం మీపై పోలీస్ కేసు బుక్ అయిందని విన్నాను అని అంటారు. అవును, అయితే రాలేనా అని అడుగుతారు. లేదు మేడం, ఆ కేసు సాల్వ్ అయ్యేంత వరకు మీరు ఎక్కడికి వెళ్ళలేరు అని అంటారు. Oh God, what's nonsense is this? ఎంతో పెద్ద పెద్ద బడా బడా నేతలే చాలామంది తప్పించుకొని వెళ్ళిపోతున్నారు, అలాంటి నేను వెళ్ళలేనా అని అడుగుతారు. మేడం, కల్పన అనే పేరుతో మీరు వెళ్ళలేరు మేడం, వేరే పేరుతో వెళ్ళొచ్చు. మీకు దొంగ పాస్పోర్ట్, దొంగ టికెట్ అంటే మీ పేరుపై కాకుండా వేరే వాళ్ళ పేరుపై అయితే మీరు హ్యాపీగా వెళ్ళిపోవచ్చు అని అంటారు. ఓ అయితే ఇంకేంటి, ఎంత డబ్బులైనా ఇస్తాను, వెంటనే fake passport, fake tickets, fake పాస్పోర్ట్ని వెంటనే తయారు చేయండి అని అంటుంది కల్పన. మేడం రేపు మార్నింగ్ 5 o'clock కల్లా అవి తయారైపోతాయి, మీరేమి కంగారు పడకండి అని అంటారు. My God, హో ఇప్పుడే టైం చాలా అయింది కదా, ఓకే రేపు మార్నింగ్ 5 o'clockకి అని కాల్ కట్ చేసి, రేపు నన్ను కెనడా వెళ్లకుండా ఎవరు ఆపుతారో నేను చూస్తాను అని చెప్పి ఇంక చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది కల్పన. ఇది ఇలా ఉండగా బాలు హ్యాపీగా ఇంకలా నిద్రపోతున్న మనోజ్ దగ్గరికి వస్తాడు. రేయ్ రే అడుక్కు తినేవాడా, లేవరా అని అంటాడు. ఏయ్ ఏంట్రా ఎక్కడికి వచ్చావు అని అడుగుతారు. బయటికి రా అని చెప్పి బయటికి తీసుకువెళ్తాడు. ఏమైందిరా అని అడుగుతాడు. రేయ్ నీకు తెలుసు కదా నేను ఇవాళ చాలా హ్యాపీగా ఉన్నాను. ఇవాళ మీనాకి వ్యాపారంలో బాగా డబ్బులు వచ్చాయి, అందుకే నాకు చాలా హ్యాపీగా ఉంది. నీకు పార్టీ ఇవ్వాలనుకుంటున్నాను, అందుకే టెర్రస్ పైకి వెళ్దాం రా అని అంటారు. ఏంటి టెర్రస్ పైకా, ఇప్పుడా అని అంటాడు. అవును త్వరగా రారా, అందరూ నిద్రపోతున్నారు అని చెప్పి బాలు ఇంకలా మనోజ్ని టెర్రస్ పైకి తీసుకువెళ్తాడు. తీసుకువెళ్ళి అలా ఇంకా బాలు అండ్ మనోజ్ ఇద్దరు కలిసి డ్రింక్ చేస్తూ ఉంటారు. ఇంకా మనోజ్ కూడా చాలా హ్యాపీగా ఉండడంతో, రేయ్ నువ్వు ట్యాక్సీ నడుపుకుంటావు, మీ ఆవిడ పువ్వులు కట్టుకుంటుంది, కానీ నేను రేపటి నుండి లక్షాధికారిని అవుతానురా. రేపే రేపే నేను సింగపూర్ వెళ్ళిపోతున్నాను రా, వెళ్ళిపోతున్నాను అని చెప్పి మత్తుగా మాట్లాడుతూ ఉంటాడు మనోజ్. ఏయ్ ఏం వాగుతున్నావురా అని అంటారు. అవునరా, నన్ను మోసం చేసి వెళ్ళిపోయిన కల్పన ఇప్పుడు నాకు ఎలుక బోన్లో చిక్కుకున్నట్టు చిక్కుకుంది. కల్పన ఖచ్చితంగా రేపు డబ్బులు ఇచ్చేస్తుందిరా, ఇచ్చేస్తుంది అని ఇంకా ఫోన్లో ఫోటో చూసుకుంటూ కల్పనని ఎంతగానో ప్రేమించానురా, కానీ అది నన్ను మోసం చేసింది. తన మోసాన్ని మర్చిపోలేకపోతున్నాను. తన్ని ఎలా అయినా నేను పొగ తీర్చుకోవాల్సిందే. తన్ని ఎలా అయినా 40 లక్షలు తీసుకున్న తర్వాత ఖచ్చితంగా తన్ని జైల్లో పెట్టిస్తాను పెట్టిస్తాను అని చెప్పి ఇంకా స్పృహ కోల్పోతాడనమాట. అలా వెంటనే మనోజ్ వెంటనే ఆ ఫోన్లో ఉన్న ఫోటో చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడనమాట బాలు. అంటే వీడు వెతుకుతున్న ఆ మోసగత్తే తనేనా? వీణ్ణి మోసం చేసి నిలువున ముంచేసి మా నాన్న కష్టార్జితమైన 40 లక్షలు తీసుకొని వెళ్ళిపోయిన అమ్మాయి ఈ కల్పననా? చ, అంటే పోలీస్ స్టేషన్లో సంతకం పెట్టింది నేను తనకి ఫేవర్గానా? అయ్యో, తెలియకుండా ఎంత పెద్ద తప్పు చేశాను. ఇప్పుడు తను చూస్తుంటేనే బాగా మోసగత్తే జగత్ కంత్రీలా ఉంది. ఖచ్చితంగా వీడిని మాయ చేసి మళ్ళీ వెళ్ళిపోయినా వెళ్ళిపోతుంది. అలా జరగకుండా ఉండాలంటే నేనే ఏదో ఒకటి చెయ్యాలి అని చెప్పి ఇంకా గట్టిగా ఫిక్స్ అవుతాడు బాలు. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. మనోజ్ రోహిణి ఇద్దరు రెడీ అయ్యి పోలీస్ స్టేషన్కి బయలుదేరుతారు. సార్, ఆ అమ్మాయి వచ్చిందా అని అడుగుతారు. తన కోసమే కానిస్టేబుల్ని పంపించాను అని అంటారు. మనం కూడా వెళ్దాం వెళ్దాం మనోజ్, ఎందుకంటే ఆ మాయలాడి ఏదైనా చేస్తుంది అని చెప్పి ఇంకా వెంటనే అలా అక్కడి నుండి అయితే వెళ్తారనమాట రోహిణి అండ్ మనోజ్ కూడా. కానీ వెళ్ళి చూసేసరికి ఎప్పుడో తను చెక్అవుట్ చేసి వెళ్ళిపోయింది అని చెప్తారు. ఒక్కసారిగా మనోజ్ అండ్ రోహిణి షాక్ అయిపోతారు. అలా ఇంకా చూస్తూ ఉండిపోతారు. ఇదేంటి, తను ఇంతకు ముందే చెక్అవుట్ చేసి వెళ్ళిపోయిందా, ఇప్పుడు ఏం చేయాలి ఏం చేయాలి అని చెప్పి ఇంకా చాలా బాధపడుతూ ఉంటే అప్పుడే కరెక్ట్గా పద అన్ని రైల్వే స్టేషన్లు బస్ స్టాప్లు వెళ్ళి వెతుకుదాం, వెతికితే అయినా అర్థమవుతుంది అని చెప్పి ఇంకా ఇద్దరు అలా అన్ని ప్లేసెస్ వెతుకుతూ కల్పన మళ్ళీ వాళ్ళని మోసం చేసి వెళ్ళిపోయిందని చెప్పి చాలా అంటే చాలా బాధపడుతూ వెతుకుతూ ఉంటారు.
అప్పుడే ఇటువైపుగా ఇంకా కల్పన అయితే ఎయిర్పోర్ట్కి రీచ్ అవ్వడానికి క్యాబ్లో వెళ్తూ ఉంటే కరెక్ట్గా క్యాబ్ ఆగిపోతుంది. హే ఏంటి ఆపేశావు త్వరగా అని చెప్పి బయటికి తిరిగి చూసేసరికి అక్కడ బాలు నించొని ఉంటాడు. ఒక్కసారిగా బాలుని చూసి షాక్ అయిపోతుంది కల్పన. ఇంకా బాలుని చూసి, బాలు నువ్వేంటి ఇక్కడ, త్వరగా నేను ఎయిర్పోర్ట్కి వెళ్ళాలి అని అంటుంది. అదేంటి మేడం, ఇంకా మీ ల్యాండ్ రిజిస్ట్రేషన్ కంప్లీట్ అవ్వలేదు కదా మేడం, అలాంటప్పుడు ఎలా వెళ్తారు అని అడుగుతాడు బాలు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది కల్పన. అంటే అది అని చెప్పేలోపు, వద్దు నాకు అర్థమైపోయింది, మీరేమీ చెప్పాల్సిన అవసరం లేదు. ఏంటేంటి, ఒక మనిషిని మోసం చేసి ప్రేమ మాయలో పడేసి తన్ని మీరు మోసం చేసి 40 లక్షలు తీసుకువెళ్ళిపోతే తనేమో మీ గురించి పిచ్చివాడిలా వెయిట్ చేస్తుంటే మళ్ళీ వాడిని మోసం చేయాలనుకుంటారా? తప్పు, నువ్వు చేసింది 100% తప్పు అని అంటారు. ఏంటి నీకు మనోజ్ గారు చెప్పాడా? వాడు చెప్పినవన్నీ అబద్ధాలు బాలు, అవి నిజాలు కాదు అని అంటుంది. ఓహో, నిజాలేవో అబద్ధాలేవో మాకు బాగా తెలుసులేండమ్మా, మీరేమీ చెప్పాల్సిన అవసరం లేదు అని అంటాడు బాలు. ఇంకప్పుడే కానిస్టేబుల్స్కి వాళ్ళు ఫోన్ చేసేసరికి అలా ఇంకా వస్తారనమాట కానిస్టేబుల్. బాలు నువ్వెందుకు ఇందులో తలదూరుస్తున్నావు, వాడు చెప్పిన నిజంగా అబద్ధాలు అని అంటారు. ఊరుకోమ్మా, నువ్వేమీ నాకు చెప్పాల్సిన అవసరం లేదు, ఎందుకంటే వాడు నా అన్నయ్య అని అంటాడు మనోజ్. ఒక్కసారిగా కల్పన షాక్ అయిపోతుంది. ఇంకప్పుడే మనోజ్ వాళ్ళు పోలీస్ స్టేషన్లో, సార్ మేమంతా వెతికాం సార్, కానీ తను ఎక్కడ కనిపించట్లే అని బాధపడుతుంటే ఇంకలా బాలు వాళ్ళని కలిపి తీసుకువస్తూ ఉంటాడు. ఒక్కసారిగా వాళ్ళందరినీ చూసి షాక్ అయిపోతాడనమాట మనోజ్. రేయ్ ఏంట్రా అలా చూస్తున్నావు, ఇదిగో నువ్వు తీసుకువెళ్ళావు కదా, ఈ అమ్మాయే కదా నిన్ను మోసం చేసి పారిపోయింది అని అంటాడు బాలు. ఇంకా వెంటనే అలా చూస్తూ ఉంటాడనమాట కోపంగా ఇన్స్పెక్టర్. చూడు, నువ్వు రికవరీ చేసుకోవడానికి తప్పించుకొని పారిపోతున్నావు, ఇప్పుడు మా చేతుల్లో నుండి నువ్వు తప్పించుకోలేవు. ఎలా అయినా మనోజ్ నీ 40 లక్షలు నీకు వచ్చేలా చేస్తాను. ఈ అమ్మాయి పేరు ఏదో ఉన్న ఈ ల్యాండ్ ప్రాపర్టీ ధర కోటి రూపాయలు కాబట్టి అది అమ్మితే నీకు ఈజీగా నీ డబ్బులు వచ్చేస్తాయి, ఇంకా మీరు వెళ్ళండి అని అంటారు. ఇంకా మనోజ్ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. మనోజ్ రోహిణి అలా ఇంక బయటికి వస్తూ బాలు ఇంకా అలా వస్తూ ఉంటాడనమాట. రేయ్ నీకెలా తెలుసురా అని అడుగుతాడు మనోజ్. నిన్న రాత్రి నువ్వే కదరా నాకు జరిగిందంతా చెప్పేశావు, అందుకే ఈమా ఈమా అని చెప్పి నాకు వెంటనే బల్బు వెలిగింది. తను ఖచ్చితంగా ఎయిర్పోర్ట్కే వెళ్తుందని గెస్ చేసి ఎయిర్పోర్ట్ రూట్లో వెతికాను, దొరికిపోయింది అని అంటాడు బాలు. అవునా, నాకు ఈ థాట్ రాలేదే అని అంటాడు మనోజ్. నీకెందుకు వస్తుందిరా, నీకు రాదులే, అయినా ఇప్పుడు డబ్బులు రికవర్ చేసేస్తారు కదా, 2 రోజుల్లో నీ డబ్బులు నీకు వచ్చేస్తాయి, ఇంకా హ్యాపీగా ఆ డబ్బులు నాన్న చేతిలో పెట్టేయచ్చు, పద వెళ్ళి ఇంటికి వెళ్ళి చెప్దామని చెప్పి బాలు ఇంకా స్పీడ్గా ఇంటికి బయలుదేరతాడు. రేయ్ బాలు అని చెప్పి పిలుస్తున్నా పలక్కుండా ఉంటే అలా ఇంకా వస్తుందన్నమాట రోహిణి. అబ్బో మనోజ్, ఏంటి మనోజ్ ఇది, నువ్వు బాలుకి ఎందుకు ఇదంతా చెప్పావు అని అడుగుతారు. అయ్యో రోహిణి, నేను ఎప్పుడు చెప్పానో కూడా నాకు గుర్తులేదు రోహిణి, వాడు మాయగాడు, ఏదో చేసి చెప్పించేసుకున్నాడు అని అంటారు. ఇప్పుడు వెళ్ళి ఈ విషయాన్ని ఇంట్లో వాళ్ళకి చెప్తారంట, ఇంకా మన డబ్బులు వచ్చినట్టే, వచ్చినట్టు వచ్చి చేజారిపోయింది అని చెప్పి ఇంకా ఇరిటేటింగ్గా ఫీల్ అవుతూ ఉంటుందన్నమాట కావాలని రోహిణి. ఇంకా బాలు స్వీట్లతో ఇంటికి వెళ్ళి నాన్న గుడ్ న్యూస్ అని చెప్పి ఇంకా అలా సత్యంకి స్వీట్ తినిపిస్తూ ఉంటాడు. రే రే ఆగరా, ఏమైంది అని అడుగుతారు సత్యం. నాన్న మన పొలంలో మొలకలొచ్చాయి నాన్న, ఆ లక్షలు మింగినోడని ఎప్పుడు తిడుతూ ఉంటాను కదా, ఇంకపై తిట్టలేను నాన్న, ఎందుకంటే వీణ్ణి మోసం చేసి వెళ్ళిపోయినా ఆ మోసగత్తే దొరికిపోయింది నాన్న, 40 లక్షలు 2 రోజుల్లో రికవర్ చేసేస్తారంట, నీ రిటైర్మెంట్ డబ్బులు నీకు తిరిగి వచ్చేస్తున్నాయి నాన్న అని అంటారు బాలు. ఒక్కసారిగా సత్యం చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. బాలు నువ్వు చెప్పింది నిజమా అని అడుగుతారు. అప్పుడే వచ్చిన మనోజ్ అండ్ రోహిణి కూడా మాడు మొహం వేసుకొని చూస్తూ ఉంటే, ఏంట్రా సైలెంట్గా ఉన్నావేంటి చెప్పు అని అడుగుతారు. అవును నాన్న నిజమే అని అంటారు. అమ్మయ్యా నాకు చాలా సంతోషంగా ఉంది, అయినా ఆ డబ్బులు తిరిగి వచ్చేసినందుకు ఎంతో హ్యాపీగా ఉంది అని చెప్పి పాపం సత్యం హ్యాపీగా ఫీల్ అవుతుంటే ప్రభావతి అవునవును ఇంకా డబ్బులు వచ్చేసాయిగా, మనకి ఎలాంటి ప్రాబ్లమ్స్ లేవు, ఆ డబ్బులతో వీడు హ్యాపీగా కెనడా వెళ్ళిపోతాడులే అని చెప్పి ఇంకా సంతోషపడుతుంటే, ఏంటి కెనడా వెళ్తాడా, బిజినెస్ చేస్తాడా, అలాంటివి కాదు, నా నలుగురు పిల్లలకి డబ్బులు సమానంగా ఇస్తాను, కానీ వాడొక్కడికే డబ్బులు ఎలా ఇచ్చేస్తాను, ఇప్పటికే వాడిపై నేను చాలా ఖర్చు పెట్టాను, ఇంకా ఇంకా ఖర్చు పెట్టాలని కూడా నేను అనుకోవటం లేదు, కాబట్టి ఈ విషయంలో ఎవరి జోక్యం అక్కర్లేదని చెప్పి చెప్పేసరికి ఒక్కసారిగా ప్రభావతి, మనోజ్, రోహిణి షాక్ అయిపోతారు. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.